Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four December twenty-nine. Today current affairs headlines. First one, Bharat Nepal military exercise. భారతదేశం మరియు నేపాల్ దేశాల మధ్య ఒక ఎక్సర్సైజ్ వార్తలో ఉంది నాన్న. మరి ఈ ఎక్సర్సైజ్ ఎక్కడ జరుగుతుంది, త్రివిధ దళాలు ఏ విన్యాసము, ఇవన్నీ మాట్లాడదాం. నెక్స్ట్ వన్, రాష్ట్ర పరవు వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ అనేది వార్తలో ఉంది, దీనికి సంబంధించి మాట్లాడదాం. నెక్స్ట్ మనం వరల్డ్ రాపిడ్ చెస్ ఛాంపియన్ కూడా వార్తలో ఉంది. నెక్స్ట్ వన్, సెర్బియా కొసావాలో ఫస్ట్ ఎంపాక్స్ కేసు అనేది వార్తలో ఉంది నాన్న. నెక్స్ట్ వన్, సుశోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ కూడా వార్తలో ఉంది. లేటెస్ట్ నాన్న ఇన్ఫర్మేషన్ పాయింట్ ఒక పాయింట్ అప్డేట్ వార్తలో ఉంది. అండ్ శివాజీ యొక్క విగ్రహాన్ని జమ్మూ అండ్ కాశ్మీర్ అనే కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చాం, జమ్మూ అండ్ లడక్. ఇప్పుడు లడఖ్లో శివాజీ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు నాన్న, అది గుర్తుపెట్టుకుందాం. దాన్ని ఆవిష్కరణ చేసింది ఎవరంటే ఇండియన్ ఆర్మీ వారు, భారత సైన్యం ఏర్పాటు చేసింది. లడఖ్లో ఛత్రపతి శివాజీ విగ్రహం ఆవిష్కరణ సముద్ర మట్టానికి పద్నాలుగు వేల మూడు వందల అడుగుల ఎత్తులో ముప్పై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని, ఒకటే గుర్తుపెట్టుకో, లడఖ్లో ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని ఎవరు లాంచ్ చేశారంటే భారతీయ సైన్యం వారు. భారతీయ సైన్యము అంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించిన వారు. మరి ఎన్ని అడుగులు అంటే ముప్పై అడుగులు. ఓకే, సరిపోతుంది. Okay, first current affairs Bharat Nepal military exercise. ఒక ఎక్సర్సైజ్ అంటే ఒక విన్యాసం వార్తల్లో ఉందంటే త్రివిధ దళాల్లో ఏ విన్యాసం, ఆర్మీయా, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీయా. ఫస్ట్ మనం గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ విన్యాసం పేరు కావాలన్నా, ఓకే, విన్యాసం పేరు. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎడిషన్ ఎన్నో ఎడిషన్ మాట్లాడుతాం. Okay, location. Next one, త్రివిధ దళాలో ఏ విన్యాసం, త్రివిధ దళాలో అంటే ఆర్మీయా, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ అనేది. మీకు పోటీ పరీక్షలో ఎక్సర్సైజ్ అమ్మ విన్యాసాల గురించి గ్యారెంటీగా పక్కా ఒక మార్కు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో జరిగిన మిలాన్ ఎక్సర్సైజ్ కానీ, నెక్స్ట్ మలబార్ ఎక్సర్సైజ్ కానీ, ఇప్పుడు లేటెస్ట్గా ఒక త్రివిధ దళాలు ఒక army exercise, joint military exercise అమ్మ వార్తల్లో ఉంది. భారత్ మరియు నేపాల్ దేశాల మధ్య ఈ భారత్ నేపాల్ మిలిటరీ ఎక్సర్సైజ్. ఓకేనా, త్రివిధ దళాలు ఏ ఎక్సర్సైజ్ అయినా మిలిటరీ ఎక్సర్సైజ్. మరి విన్యాసం పేరు, విన్యాసం పేరమ్మ సూర్యకిరణ్, సూర్యకిరణ్ అనే పేరుతో జరుగుతుంది. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన స్టార్ట్ అవుతుంది. ఓకే, డిసెంబర్ ముప్పై ఒకటిన స్టార్ట్ అవుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు, జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది ఈసారి? ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయ్యి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎండ్ అవుతుంది కదా, అంటే నేపాల్ సలాంజీలో, నేపాల్ జరుగుతుందని గుర్తుపెట్టుకో, నేపాల్. దీంట్లో భారతీయ సైన్యం మూడు వందల ముప్పై నాలుగు మంది పాల్గొంటారు. మరి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన ఎడిషన్ ఎన్నో ఎడిషన్ అంటే చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఎయిటీన్త్ ఎడిషన్. ఓకేనా, ఎయిటీన్త్ ఎడిషన్. భారత్ నేపాల్ మధ్య జరుగుతున్న సూర్య కిరణ్ ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో ఉంది. నెక్స్ట్ త్రివిధ దళాలు ఏ విన్యాసం అంటే మిలిటరీ, మిలిటరీ అంటే ఆర్మీ ఎక్సర్సైజ్. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే నేపాల్లో స్టార్ట్ అవుతుంది. ఈసారి జరిగే విన్యాసం ఎయిటీన్ ఎడిషన్ అని గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఎయిటీన్ గురించి రీకాల్ చేసుకుంటే భారతరత్న మరణానంతరం ఎంతమందికి వచ్చిందమ్మా? Eighteen members twenty twenty four నాటికి. ఓవరాల్గా భారతరత్న వచ్చింది యాభై మూడు మందికి, కానీ మరణానంతరం after post mass eighteen members. Present eighteen Lok Sabha speaker Om Birla. ఇండియాలో ప్రజెంట్ బయోస్పియర్స్ ఎయిటీన్, పారా ఒలింపిక్స్లో ఇండియా ర్యాంక్ కూడా ఎయిటీన్ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా, రాష్ట్ర పర్వ్ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ని అంటే ఎవరు ప్రారంభిస్తున్నారంటే భారత రక్షణ శాఖ వారు ప్రారంభించారు. భారత రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ దీన్ని ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి మాట్లాడదాం. రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ న్యూఢిల్లీలో డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. మరి ఏ సందర్భంగా దీన్ని ప్రారంభించారు నాన్న, మీకు ఐడియా ఉంటుంది. నెక్స్ట్ అటల్ బిహారీ వాజ్పేయి జయంతి. అటల్ బిహారీ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి అంటే గుడ్ గవర్నెన్స్ డే రోజున, గుడ్ గవర్నెన్స్ డే. మరి గుడ్ గవర్నెన్స్ డే ఎప్పుడు జరుపుకుంటాం అంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున జరుపుకుంటాం. మరి ఈ సందర్భంగా దీన్ని ప్రారంభించారమ్మా రాష్ట్ర పర్వ్ వెబ్సైట్ యాప్ను. ఇది ఒక మొబైల్ యాప్ కూడా. దీన్ని ప్రారంభించిన రక్షణ శాఖ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్ న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున ప్రారంభించారు. Okay, defence secretary. మరి దీని ముఖ్య ఉద్దేశం ఎందుకు అంటే జాతీయ పండుగలకు సంబంధించిన సమాచారాన్ని పౌరులకు సులువుగా పొందే లక్ష్యంతో, అంటే జాతీయ పండుగలకు సంబంధించిన సమాచారాన్ని పౌరులకు సులువుగా పొందే లక్ష్యంతో ఏర్పాటు చేస్తారు. మరి జాతీయ పండుగలు అంటే నేషనల్ పర్పస్లో జరుపుకుంటాం కదా, కొన్ని కొన్ని ఇంపార్టెన్స్. దాంట్లో రిపబ్లిక్ డే కానీ స్వతంత్ర దినోత్సవం వంటి జాతీయ కార్యక్రమాలు దీంట్లో ఉంటాయి నాన్న. దానికి దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటి మనం తెలుసుకుంటాం మనం. ఒక రాష్ట్ర పర్వ్ వెబ్సైట్ వార్తల్లో ఉంది, దాన్ని ఎవరు లాంచ్ చేశారో గుర్తుపెట్టుకో, ఎప్పుడు లాంచ్ చేస్తారు. ఓకేనా. Okay, next current affairs. World rapid chess champion present అమెరికాలో న్యూయార్క్ వేదికగా జరుగుతుందన్న. దీంట్లో మన తెలుగు తేజం, తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక ఉమెన్ వార్తలో ఉందాము, Koneru Humpy. World rapid chess championship title Koneru Humpy విజేతమ్మ.
మరి కోనేరు హంపి ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లతో అగ్రస్థానంలో ఉన్నారు. ఇండోనేషియా ప్లేయర్ ఎరెన్ సుకేందర్పై విజయం సాధించింది. Next one, China grand master Ju Wenjun తర్వాత ఎక్కువ సార్లు టైటిల్ గెలుచుకున్న ప్లేయర్గా హంపి రికార్డుకు వచ్చారమ్మా. అంటే గతంలో మన మాస్కోలో జరిగినప్పుడు మాస్కోలో టూ థౌజండ్ నైన్టీన్లో కూడా విజేతగా నిలిచారమ్మా వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో. బట్ ఈసారి సెకండ్ టైం సెకండ్ టైటిల్ రావడం జరిగింది కోనేరు హంపీకి. నెక్స్ట్ పురుషుల విభాగంలో రష్యా ప్లేయరు వోలందర్ ముర్జిన్ వోలందర్ ముర్జిన్ విజేతగా. ఇక్కడ గమనించాలి, వరల్డ్ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్ను పురుషుల విభాగంలో అయితే పురుషుల విభాగంలో రష్యా ప్లేయర్ వోలందర్ ముర్జిన్ ముర్జిన్ విజేతగా. అదే ఉమెన్స్ కేటగిరీలో అయితే ఎవరమ్మా అంటే కోనేరు హంపి. ఓకే, కోనేరు హంపి. ఇదే కోనేరు హంపీకి మనకి టూ థౌజండ్ లెవెన్ రెండు వేల పదకొండులో పదకొండులో గ్రాండ్ మాస్టర్ టైటిల్ ఇచ్చామా. గ్రాండ్ మాస్టర్ టైటిల్, ఓకేనా, గ్రాండ్ మాస్టర్ టైటిల్ గుర్తుపెట్టుకోవాలి. చెస్ క్రీడాకారులకు ఏమి ఇస్తారంటే గ్రాండ్ మాస్టర్ టైటిల్ ఇస్తారు. కోనేరు హంపీకి రెండు వేల పదకొండులో వచ్చింది. మరి ఇప్పటి వరకు గ్రాండ్ మాస్టర్ టైటిల్స్ పొందిన వ్యక్తులు ఎంతమంది అంటే మొత్తం ఎయిటీన్ మెంబర్స్. దాంట్లో ఎయిటీ ఫైవ్ ఎవరంటే శామ్ నిఖిల్ శామ్ నిఖిల్ గుర్తుపెట్టుకోవాలి. Eighty five grand master Sam Nikhil. Okay, twenty twenty ఫోర్లో వచ్చింది, తమిళనాడుకు చెందినవారు శామ్ నిఖిల్. ఓకేనా. ఇంకా మనం లేటెస్ట్గా ప్రపంచ చెస్ ఛాంపియన్గా next world chess champion twenty twenty four twenty twenty four December పన్నెండు మీకు మీకు ప్రతి ఒక్కరు గుర్తుకున్నామా. డిసెంబర్ పన్నెండున వరల్డ్ చెస్ ఛాంపియన్గా గుకేష్ వార్తలకు వచ్చారు. అతి చిన్న వయసు కూడా అని మాట్లాడుకున్నాం, అంటే ఆయన ఎయిటీన్ ఇయర్స్ అని కూడా మాట్లాడుకున్నాం. Next world chess championship world chess champion champion twenty twenty four Gukesh. Next current affairs అమ్మా, సెర్బియా కొసావాలో మొదటి ఎంపాక్స్ కేస్ అంటే మంకీ పాక్స్, మీకు తెలిసిన మంకీ పాక్స్కి పేరు మార్చారు, ఎంపాక్స్ అని మాట్లాడుకున్నాం. ఎక్కువగా ఎంపాక్స్ ఆఫ్రికా ఖండంలో రిపబ్లిక్ ఆఫ్ కాంగో అలాంటి దేశాలు ఎక్కువగా విస్తరించి ఉందని మాట్లాడుకున్నాం. ఇప్పుడు సెర్బియా దేశంలో కొసావా అనే ప్రాంతంలో పాజిటివ్ ఎంపాక్స్ కేసు నమోదైంది. ఒకసారి గమనిస్తే పశ్చిమ ఆఫ్రికా నుండి తిరిగి వచ్చిన ముప్పై సంవత్సరాల వ్యక్తులు గుర్తించారు. ఓకే, సెర్బియా కొసావో ప్రాంతంలో institute of public health report వారు చెప్పారమ్మ దీని గురించి. ఓకేనా. అయితే ఇక్కడ సెర్బియాలో సెర్బియాలో పాజిటివ్ ఎంపాక్స్ కేసు నమోదైంది ఎప్పుడంటే ట్వంటీ ట్వంటీ టూలో. ఇప్పుడు సెర్బియాలో కొసావా అనే ప్రాంతంలో కొసావా అనే ప్రాంతంలో అయితే ఫస్ట్ కేసు ఇది. ఓవరాల్గా సెర్బియాలో రెండో కేసు, మొత్తం సెర్బియా దేశంలో రెండవ ఎంపాక్స్ కేసు నమోదైంది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్. అంటే పర్టికులర్గా సెర్బియాలో ఏ ప్రాంతం అయితే కొసావాలో అయితే మాత్రం ఫస్ట్ అవుతుంది.
కొసావా అనే ప్రాంతంలో గుర్తుపెట్టుకోవాలి. ఎంపాక్స్ లేదా మంకీ పాక్స్ వ్యాధి కోసము ఇటీవల కాలంలో WHO ఒక వ్యాక్సిన్కి అనుమతి ఇచ్చింది. అది చాలా చాలా ఇంపార్టెంట్ మాట్లాడుకున్నాం. Next Bavarian next Bavarian Nordic సంస్థ బవేరియన్ నార్డిక్ సంస్థ తయారు చేసిన వ్యాక్సిన్కి వ్యాక్సిన్కి WHO అనుమతి ఇచ్చింది. అంటే బవేరియన్ నార్డిక్ సంస్థ అంటే డెన్మార్క్ అమ్మా. ఈ డెన్మార్క్కు చెందిన సంస్థ. ఈ లేటెస్ట్గా తెలంగాణ గ్రూప్ టూలో అడిగాడమ్మా. బవేరియన్ నార్డిక్ సంస్థ తయారు చేసిన ఒక వ్యాక్సిన్కి WHO అనుమతి ఇచ్చింది. అంటే దేనికి తయారు చేసిన వ్యాక్సిన్ అంటే ఎంపాక్స్ లేదా monkey pox. Next current affairs అమ్మా, సుశోషిత్ గ్రామ పంచాయతీ అభియాన్ అంటే దీన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడం మరియు ఆరోగ్యకరమైన జీవనాన్ని ప్రోత్సహించడము. ఆరోగ్యానికి సంబంధించి మెరుగైన పోషకాహార పద్ధతులను పద్ధతులు అనుసరించేలా గ్రామ ప్రజలను ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ దేశవ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలు స్థానిక ప్రజల భాగస్వామ్యంతో పోషకాహార లోపాన్ని ఎదుర్కొనేందుకు ఆరోగ్యకరమైన జీవనాన్ని జీవనాన్ని ప్రోత్సహించేందుకు సమాజ శ్రేయస్సు మెరుగుపరచడానికి దీన్ని ప్రారంభించారు కేంద్ర ప్రభుత్వం. అంటే ప్రధానంగా సుశోషిత్ గ్రామ పంచాయతీ అభియాను అంటే ఎవరి కోసం అంటే దేశవ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీలో పంచాయతీ స్థానిక ప్రజల భాగస్వామ్యంతో పోషకాహార లోపంతో ఉంటారు కదా. పోషకాహార లోపం అంటే మనకి సన్నంగా ఉంటారు, అలాగా సన్నంగా ఉండి వారికి బలం తక్కువగా ఉంటుంది, సింపుల్గా చెప్పాలి మీకు తెలుసు ఆటోమేటిక్గా. దాన్ని డెవలప్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిందమ్మా. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. అరే నెక్స్ట్ current affairs అమ్మా, నితీష్ తగ్గేదేలే అనే టైటిల్ వచ్చింది, గుర్తుపెట్టుకో. నితీష్ తగ్గేదేలే అంటే ఇది ఒక క్రికెట్కి సంబంధించి ప్రజెంట్ ఆస్ట్రేలియాలో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ జరుగుతుంది. Border Gavaskar trophy Border Gavaskar trophy. మరి ఆస్ట్రేలియాలో గెలవాలంటే అంత ఈజీ ప్రాసెస్ ఏమీ కాదు నాన్న. అయితే ఇప్పుడు మన ఇండియా మ్యాచ్ను ఒక ఎత్తుకు తీసుకెళ్ళిన ఒక వ్యక్తి వార్తలో ఉన్నారు. మరి ఆయన ఎవరంటే విశాఖపట్నానికి చెందిన ఒక ట్వంటీ వన్ ఇయర్స్ వ్యక్తి నాన్న. ఆయన పేరే నితీష్ కుమార్ రెడ్డి. తప్పనిసరిగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. మరి నితీష్ కుమార్ రెడ్డి అమ్మ నూట ఐదు పరుగులు చేశాడు నూట డెబ్బై ఆరు బంతుల్లో. దీంట్లో పది ఫోర్లు నాన్న, పది ఫోర్లు, ఒక సిక్స్ కూడా ఉంది. అంటే గతంలో అదే ఆస్ట్రేలియాలో ఒక వ్యక్తి రికార్డు సాధించిన వ్యక్తి ఎవరంటే ఎనభై ఏడు పరుగులు చేసిన అంటే కుంబ్లే కూడా ఉన్నారమ్మా, కుంబ్లే అంటే బిఫోర్. అయితే ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి. నెక్స్ట్ ఆస్ట్రేలియాలో ఆడుతున్న క్రికెట్లో అతి పిన్న వయస్సులో సెంచరీ చేసిన మూడవ వ్యక్తి, అతి చిన్న వయసులో అది కూడా ఆస్ట్రేలియాలో మూడవ వ్యక్తి నాన్న సెంచరీ చేసిన వ్యక్తుల్లో. భారత్ నుంచి సెంచరీ సాధించిన మూడో అతిపిన్న వయస్కుడు.
గతంలో సచిన్ ఉన్నాడమ్మా, సచిన్, సెకండ్ వన్ రిషబ్ పంత్ కూడా ఉన్నారు. సచిన్, రిషబ్ పంత్. ఇప్పుడు మూడో వ్యక్తి ఎవరంటే నితీష్ కుమార్ రెడ్డి. ఓకే, ఆస్ట్రేలియాలో సెంచరీ చేసిన మూడవ అతిపిన్న వయస్కుడు, అంటే విశాఖపట్నానికి చెందిన వ్యక్తి గుర్తుపెట్టుకోవాలి. అంటే కంప్లీట్గా దీని రిజల్ట్ వచ్చిందని మాట్లాడదాం. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సరే గమనిస్తే కిసాన్ మహాపంచాయతీ, మా రైతన్న భారతదేశంలోనే కాదు ప్రపంచంలో రైతన్న అనే వ్యక్తి ఉండాలి. ఈరోజు మనం వ్యవసాయం చేస్తున్నాము, చాలామంది కుటుంబాలు వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఒక వ్యక్తి అందరం కూడా హ్యాపీగా ఉండాలంటే రైతు పంట పండిస్తూ ఉండాలి. రైతు పంట పండించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వారికి కావాల్సిన ధరను కూడా మంచిగా ప్రకటించాలి, మినిమం సపోర్ట్ ప్రైజ్ అమ్మ. ఇప్పుడు పంజాబ్ హర్యానా సరిహద్దులో ఒక వ్యక్తి అమర నిరాహార దీక్ష చేస్తున్నాడమ్మ. రైతులకు మంచి జరగాల ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ధరలు ఇంకా ప్రకటించాలనే ఉద్దేశంతో దాదాపుగా నెల రోజుల పాటు ఒక వ్యక్తి చేస్తున్నాడు. అంటే అయితే సుప్రీంకోర్టు కూడా ఆయనకు ఆరోగ్యంపై ప్రశ్నించింది, అంటే పంజాబ్ రాష్ట్రాన్ని ప్రశ్నించింది, మీరు ఆయన అలా వదిలేస్తారా, అంటే ఆయన ఆరోగ్యం మెరుగుపడాలంటే హాస్పిటల్కి తీసుకెళ్ళండి. కానీ ఒకవేళ ఆయన హాస్పిటల్కి వెళ్తే అక్కడ యొక్క ఉద్యమం ఆగిపోతుందనే ఉద్దేశంతో రైతులు అందరూ కూడా నెక్స్ట్ ఆయన అక్కడే ఉంచారు. బట్ ఆయన కూడా నేను హాస్పిటల్కి వెళ్ళను, నాకు ఫైనల్గా రిజల్ట్ కావాలి అంటే దేశ ప్రజలందరికీ న్యాయం కూడా జరగాలి, ప్రజలకి పర్టికులర్గా ఎవరికంటే రైతన్నలకి న్యాయం జరగని ఉద్దేశంతో ఆయన అక్కడ ఏం చేస్తున్నా నిరాహార దీక్ష చేస్తున్నాము, నిరాహార దీక్ష. ఇప్పుడు ఈ సందర్భంగా ఒక కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు రెండు వేల ఇరవై ఐదు సమయంలో. ఒకసారి గమనిద్దాం. కిసాన్ మహాపంచాయతీ అంటే కిసాన్ మహాపంచాయతీ జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరుగుతుంది. అంటే పంజాబ్లో సంగ్రూర్ సంగ్రూర్ జిల్లా ఖనౌరిలో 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 రైతు నాయకుడు జగ్జిత్ సింగ్ దలేవాల్ను, అంటే ఇక్కడ నిరాహార దీక్ష చేసిన వ్యక్తి ఎవరంటే జగ్జిత్ సింగ్ దలేవాల్. కన్ఫర్మ్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉందమ్మా. జగ్జిత్ సింగ్ దలేవాల్ అంటే పంజాబ్ హర్యానా సరిహద్దులు నిరాహార దీక్ష చేసిన వ్యక్తి. మరి ఈయన్ని పరామర్శించడానికి అంటే చూడటానికి ఒక పర్యావరణ ఉద్యమకారుడు వచ్చారు. ఒక పర్యావరణ ఉద్యమకారుడు వచ్చారమ్మా, ఆయన సోనం వాంగ్చుక్, సోనం వాంగ్చుక్. ఓకేనా. మరి దలేవాలమ్మా, దలేవాల్ దలేవాల్ అంటే జగ్జిత్ సింగ్ దలేవాల్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఆరో తారీఖున నవంబర్ ఇరవై ఆరో తారీఖు నిరాహార దీక్ష చేస్తున్నారమ్మా. అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా దాదాపుగా డెబ్బై సంవత్సరాల వయసులో సెవెంటీ ఇయర్స్ అయితే సుప్రీంకోర్టు ప్రశ్నించింది, అంటే సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది, ఆయన యొక్క ఆరోగ్యం క్షీణించిపోతుంది, మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళని ఉద్దేశంతో. ఓకేనా? మరి సుప్రీంకోర్టులో ప్రధానంగా ఎవరు చర్చించారంటే ఈ విషయం గురించి justice Suryakant, justice Sudhanshu Dhulia, justice Sudhanshu Dhulia ప్రశ్నించారు, మాట్లాడారమ్మా. ఇటీవల కాలంలో డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున చౌదరి చరణ్ సింగ్ భారతరత్న వ్యక్తి, అంటే మరణానంతరం భారతరత్న పొందిన వ్యక్తి నాన్న, మరి ఆయన యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం నేషనల్ కిసాన్ దివాస్ జరుపుకుంటాం. కిసాన్ దివాస్ డే గుర్తుపెట్టుకోవాలి. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అన్న, మోస్ట్ ఇంపార్టెంట్. ఒకసారి గమనిస్తే బ్రహ్మపుత్ర నదిపై అతిపెద్ద జల విద్యుత్ డ్యాము నిర్మిస్తున్న చైనా. ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ నాన్న ఇది. గతంలో చైనా దేశం ఏర్పాటు చేసిన డ్యామ్ కన్నా ఇది మూడు రెట్లు పెద్దది. గతంలో చైనా దేశం నాన్న, చైనా దేశం three gorges, okay three gorges three gorges డ్యామ్ను ఏర్పాటు చేసింది. అయితే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్, దీనికన్నా పెద్దది, ఒక మూడు రెట్లు పెద్దదే ఇప్పుడు బ్రహ్మపుత్ర నదిపై ఏర్పాటు చేయనున్నది. దీనివల్ల భారతదేశానికి బంగ్లాదేశ్కి ఎటువంటి ప్రమాదం లేదని చెప్పడం జరుగుతుంది చైనా దేశము. అంటే దాదాపుగా నూట ముప్పై ఏడు బిలియన్ల డాలర్ల వ్యయంతో. ఓకే అయితే ఓకే గుర్తుపెట్టుకోవాలి. అయితే చైనా దేశంలో బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారు? యార్లంగ్ జాంగ్బో అని పిలుస్తారు. అంటే చైనాలో బ్రహ్మపుత్ర నదిని ఏ పేరుతో పిలుస్తారంటే గుర్తుపెట్టుకో, యార్లంగ్ జాంగ్బో నది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్. ఓకేనా? అంటే దాదాపుగా నూట ముప్పై ఏడు బిలియన్ల డాలర్ల వ్యయంతో ఏర్పాటు చేస్తున్నారు. సరిపోతుంది. ఒకటే గుర్తుపెట్టుకో, ప్రపంచంలో అతిపెద్ద జల విద్యుత్ డ్యామ్ నిర్మిస్తున్న దేశం చైనా కదా. బట్ ఏ నది పైన అంటే బ్రహ్మపుత్ర నది పైన. బ్రహ్మపుత్ర నదిని చైనాలో ఏ పేరుతో పిలుస్తారంటే గుర్తుపెట్టుకోవాలి, యార్లింగ్ జాంగ్బో. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, ఏడు కోట్ల ఉద్యోగ దరఖాస్తులో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మహిళలవే అని లేటెస్ట్గా ఒక రిపోర్ట్ రావడం జరిగింది. ఇటీవల కాలంలో వార్తలు నివేదికలు కానీ మా రిపోర్ట్స్ కానీ ఇంపార్టెంట్. మరి ఈ నివేదికను ఎవరు ఇచ్చారంటే ఇండియా ఎట్ వర్క్స్ అమ్మ, గుర్తుపెట్టుకోవాలి, ఇండియా ఎట్ వర్క్స్. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం ఏడు కోట్ల ఉద్యోగ దరఖాస్తులో మహిళలు చేసుకున్నవి రెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఉన్నాయని, రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే మహిళల ఉద్యోగ దరఖాస్తు ఇరవై శాతం పెరిగాయంట. దీంట్లో ప్రధానంగా ఎక్కడి నుంచి కేటగిరీ వైజ్గా తీసుకుంటే కేటగిరీ వన్లో కేటగిరీ వన్లో ఢిల్లీ, బెంగళూరు, ముంబై, చెన్నై, హైదరాబాద్కు చెందినవారు చెందినవారు ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల మంది ఉమెన్స్ దరఖాస్తు చేసుకున్నారు ఉద్యోగం కోసం. సెకండ్ కేటగిరీలో జైపూర్, లక్నో, భోపాల్ పలు నగరాల నుంచి ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్ల మంది ఉమెన్స్ దరఖాస్తు చేసుకున్నారు. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి అంటే ఓవరాల్గా ఏడు కోట్ల మంది దరఖాస్తు చేసుకుంటే ఉద్యోగం కోసము దాంట్లో ఉమెన్స్ రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది అని చెప్పడం జరిగింది. మరి ఆ నివేదిక నుంచి ఇండియా ఎట్ వర్క్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇటీవల కాలంలో ఇండియా what గుర్తుపెట్టుకో, ఇటీవల కాలంలో ఇండియా ఎట్ వర్క్ నివేదిక ప్రకారము భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది ఉమెన్స్ జాబ్ కోసం అప్లై చేసుకున్నారు అంటే రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మహిళలు. ఓకేనా? సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మా. ఇటీవల కాలంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున చనిపోయిన ఒక ఆర్థిక సంస్కర్త, ఒక దేశ ప్రధాని, నెక్స్ట్ ఆర్బీఐ గవర్నర్ మీకు తెలుసు మన్మోహన్ సింగ్. ఈ మన్మోహన్ సింగ్ గురించి మనం మాట్లాడుతాం నాన్న. అయితే మన్మోహన్ సింగ్ లేటెస్ట్గా చనిపోయారు. మరి నాకు అంత్యక్రియలు ఎక్కడ జరిగాయి, మరి ఏ శ్మశాన వాటికలో, ఇది ఇంపార్టెంట్ వార్తల్లోకి వచ్చింది. ఒకసారి గమనిస్తే అతి పురాతన శ్మశాన వాటిక నిగంబోధ్. ఓకే, నిగంబోర్డ్ వార్తల్లోకి వచ్చింది, చాలా చాలా ఇంపార్టెంట్ నిగంబోర్డ్. ఓకే, మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరిగిన నిగంబోర్డ్ ఢిల్లీలో ఢిల్లీలో ఉందమ్మా. ఢిల్లీలో అతి పురాతనమైన శ్మశాన వాటిక ఏ నది ఒడ్డున ఉందంటే యమునా నది తీరానమా. ఓకే, యమునా నది తీరాన ఇది వార్తల్లోకి వచ్చింది. అంటే గతంలో అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో షాజహానాబాద్గా పిలిచేవారు ఢిల్లీని. అప్పట్లో ఢిల్లీని షాజహానాబాద్గా పిలిచేవారు. ఈ షాజహానాబాద్గా పిలిచినప్పుడు అండ్ ఢిల్లీలో బడి పంచాయతీ బడి పంచాయతీ వైశ్య ప్రముఖుడు సే ప్రముఖుడు బిస్సా అగర్వాల్ ఏర్పాటు చేశారు. దేనిని అంటే నిగమ్ బోర్డు. ఓకే, నిగమ్ బోర్డు అంటే ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిన నిగమ్ బోర్డు అనేది ప్రపంచంలోనే మరి భారతదేశంలో అతి పురాతనమైన శ్మశాన వాటిక, పర్టికులర్గా భారతదేశం గురించి. భారతదేశంలో అతి పురాతన శ్మశాన వాటిక ఎక్కడుందంటే న్యూఢిల్లీ. మరి ఏ నది ఒడ్డున ఉంది అంటే యమునా నది ఒడ్డున. ఓకేనా? ఇప్పుడు ఒకసారి గమనిస్తే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు జరిగిన నిగమ్ బోర్డు ఎక్కడ ఉందంటే ఢిల్లీలో. అంటే గతంలో కొంతమంది అంత్యక్రియలు జరిగాయి అక్కడ అదే ప్రదేశంలో. ఒకసారి గమనిస్తే భాజపా నేత అరుణ్ జైట్లీ, నెక్స్ట్ జనసంఘ్ వ్యవస్థాపకుడు Sundar Singh Bhandari, next one Deen Dayal Upadhyaya, next మాజీ రాష్ట్రపతి కృష్ణకాంత్ అండ్ ఢిల్లీ ముఖ్యమంత్రి షీలా దీక్షిత్ యొక్క అంత్యక్రియలు కూడా అక్కడే జరిగాయి. మరి అంటే ఇటీవల కాలంలో మన్మోహన్ సింగ్ చనిపోయారు కదా, అన్ని రాష్ట్రాలు సంతాప దినంగా సంతాప దినంగా ఒక వారం రోజుల పాటు సంతాప దినంగా సంతాప దినంగా అంటే డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఒకటి నుంచి జరపాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది.
అంటే మన్మోహన్ సింగ్ మరణ వార్త తెలియగానే అన్ని రాష్ట్రాలు కూడా సంతాపదినంగా ఒక ఏడు రోజుల పాటు, ఓకే, డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి ఒకటి వరకు, ఓకేనా. ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిన అతి పురాతన శ్మశాన వాటిక పేరు నిగమ్ బోర్డు. అక్కడ ఈయన అంత్యక్రియలు జరిగాయి మన్మోహన్ సింగ్, గుర్తుపెట్టుకోవాలి. దాన్ని గతంలో ఏర్పాటు చేసింది ఎవరంటే పద్దెనిమిది తొంభై ఎనిమిదిలో బది పంచాయతీ వైశ్య ప్రముఖుడు బిస్సా అగర్వాల్, బిస్సా అగర్వాల్. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ. రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది మహాకుంభమేళ. మనకి మహాకుంభమేళాలో రెండు వేల డ్రోన్స్తో ఆకాశంలో కథల ప్రదర్శన అంట అనే ఒక ఆర్టికల్ వచ్చింది. ఇక రెండు వేల ఇరవై ఐదులో మహాకుంభమేళ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు. ఓకే, మహాకుంభమేళ. ఉత్తరప్రదేశ్లో మహాకుంభనగర్లో త్వరలో జరగనున్న కుంభమేళ గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమ స్థలిలో రెండు వేల డ్రోన్స్తో ఆకాశంలో అద్భుత ప్రదర్శన నిర్వహించున్నారు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే కుంభమేళ ఆరంభ ముగింపు దినాల్లో డ్రోన్స్ ప్రదర్శన ఉంటుందని జిల్లా పర్యాటక అధికారి తెలిపారు. ఓకే, గుర్తుపెట్టి సరిపోద్ది. సరే, నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అన్న ఫారెస్ట్ గురించి. భారతదేశంలో అడవులు ఎక్కువగా మంటలు వస్తూ ఉంటాయి కదా, దీనివల్ల అడవులు అనేవి కార్చిచ్చు వలన, కార్చిచ్చు అంటే మంటలు చెలరేగుతూ ఉంటాయి. అంటే ఆయా ప్రాంతాల్లో అడవులు ఎక్కువగా నాశనం అవుతూ ఉంటాయి నాన్న, అంటే చుట్టూ ఉన్న ప్రాంతాల్లో చుట్టూ ఉన్న అడవుల్లో. అయితే రెండు వేల ఇరవై మూడు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కార్చిచ్చు వలన ఆయా రాష్ట్రాల్లో ఎంత విస్తీర్ణంలో అడవులు నాశనమయ్యాయి అంటే అనే వార్తల్లోకి వచ్చింది. అంటే రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే ఇండియా అటవీ నివేదిక వారు. ఎక్కువగా అడవులు నాశనమయ్యే రాష్ట్రాల ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో చదరపు కిలోమీటర్లో గమనిస్తే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు చదరపు కిలోమీటర్లను, సెకండ్ మహారాష్ట్ర నాలుగు వేల తొంభై ఐదు చదరపు కిలోమీటర్లు, నెక్స్ట్ తెలంగాణ మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లు, ఫోర్త్ వన్ ఛత్తీస్గఢ్ మూడు వేల ఎనిమిది వందల పన్నెండు చదరపు కిలోమీటర్లు, ఫిఫ్త్ వన్ ఒడిశా రెండు వేల నాలుగు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు వార్తల్లో ఉంది. కార్చిచ్చు అంటే సింపుల్గా అడవుల్లో మంటలు చెలరేగుతూ ఉంటాయి, అంటే దానివల్ల నాశనం అవుతూ ఉంటాయి ఫారెస్ట్. ఓకేనా. అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో అడవుల్లో మంటలను ఆర్పడానికి ఇండియన్ ఆర్మీ వారైతే బాంబీ బకెట్ అని పేరు పెట్టారమ్మా. అంటే operation Bambi bucket, operation Bambi bucket Uttarakhand రాష్ట్రంలో మంటలను ఆర్పడానికి మంటలను ఆర్పడానికి ఇండియన్ ఆర్మీ పెట్టిన పేరు. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.